హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
వంట చేసే ఉద్దేశం లేదు, కానీ కడుపు నిండా తృప్తిగా భోంచేయాలనుకుంటే కనుక ఒకసారి ఈ కొత్తిమీర టొమాటో రోటీ చట్నీ ట్రై చేయండి. పది నిమిషాల లోపే అయిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కర్రీ అవసరం ఉండదండి. ఈ పచ్చడితోనే అన్నమంతా తినేస్తాము. అసలే క్లైమేట్ చల్లగా ఉంది కదా, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఈ చట్నీతో పాటు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలానే ఆమ్లెట్ వేసుకుని తింటే మరి ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చడి వేడివేడి ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, అలానే ఉప్మాలో కూడా చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొత్తిమీర టొమాటో రోటీ పచ్చడి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద పెనం పెట్టి హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు. తర్వాత దానిలోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ, అందుకే మూడు తీసుకున్నా. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోండి, లేదంటే మొహం మీదకి తూలిపోతుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో జీలకర్ర, పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో ఆవాలు. ఆవాలు ఎన్ని తీసుకున్నారో దానిలో సగం మెంతులు తీసుకోండి. మెంతులు యాడ్ చేయడం వల్ల చట్నీ అనేది చిన్ని చేదొచ్చి చాలా బాగుంటుందండి టేస్ట్. స్టవ్ సిమ్లో పెట్టే తాలింపును దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టొమాటోలు ఇక్కడ రెండు వరకు తీసుకున్నానండి. టొమాటోలు బాగా ముగ్గినవైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. టొమాటోలు మరీ ఎక్కువ వేసేస్తే అది టొమాటో పచ్చడిలాగా ఉంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది, అసలు బాగుండదు. టొమాటో ముక్కల మీద ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి వాటర్ అనేది త్వరగా రిలీజ్ అయ్యి టొమాటో ముక్కలు త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. నేను మీడియం సైజు కొత్తిమీర కట్టలు రెండు వరకు తీసుకున్నానండి. రెండు కట్టలకైతే రెండు టొమాటోలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. టొమాటో ముక్కలతో పాటు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని కొత్తిమీర మీద కూడా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. దానిలోకి లైట్గా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం తక్కువలో బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి పులుపు ఎక్కువైనా, కారం ఎక్కువైనా, చేదు ఎక్కువైనా ఏదన్నా సరే అంతా లెవెల్ అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలాంటి రోటీ పచ్చళ్ళలో బెల్లం యాడ్ చేయడం వల్ల.
బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాలు అలా వదిలేయాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. మూడు నిమిషాలకి మనకి వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది. టమోటాలు కూడా చాలా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇది మొత్తం బాగా దగ్గర పడేంత వరకు. చూసారు కదా, ఈ వాటర్ అంతా బాగా మగ్గిపోతే సరిపోతుందండి. బాగా ఫ్రై అవనవసరం లేదు, వాటర్ మగ్గితే సరిపోతుంది. దీనిలో మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, రెండు స్పూన్ల కంటే. ఇది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు చల్లారనిద్దాం. తర్వాత మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. రోటీ పచ్చళ్ళలో అలానే టిఫిన్ చట్నీల్లో కూడా వెల్లుల్లి అనేది ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రై చేసి వేయడం కంటే. వీటిని ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర, టొమాటోని కూడా యాడ్ చేసుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి పావు టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకుని ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తాలింపును చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టొమాటో రోటీ పచ్చడి అండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.